Praise lord. కీర్తనలు గ్రంథము ఎనభై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైయుండును, నా బాహుబలము అతని బలపరచును. ఇక దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, యెహోవా యొక్క హస్తం మనకు తోడుగా ఉంటుంది. అలాగే తన బాహుబలము, బలమైన హస్తం మనల్ని బలపరుస్తూ ఉంటుంది. మన బలహీనతల్లో యేసే మనకు తోడైండి మనల్ని బలపరుస్తూ ఉంటారు. తన కుడి చేయి చేత మనల్ని ఆదుకుంటారు. యేసయ్య యొక్క కుడి చేయి మనల్ని పట్టుకొని ఉంది. ఆయన మనల్ని నడిపిస్తారు. ఒక తండ్రి చిన్న బిడ్డను ఏ విధంగా నడిపిస్తూ ఉంటారో, తొట్టిల్లుతున్నప్పుడు లేవనెత్తుతూ ఉంటారో, యేసయ్య మనల్ని నడిపిస్తారండి. తన చేతి నీడలో మనల్ని కప్పి ఉన్నారు. మనుషుల యొక్క నిందల నుంచి, అవమానాల నుంచి, శత్రు భయం నుంచి దేవుడు మనల్ని తన హస్తముల్లో దాచి ఉంచారు. యెహోవాను ఆశ్రయించు వారికందరికీ కూడా ఆయన హస్తము వారికి తోడుగా ఉంటుంది. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. అలాగే తన దక్షిణ హస్తము శత్రువులను చితకగొట్టిందంట. అంటే ఇజ్రాయెల్ ప్రజలు బానిసత్వంగా ఉన్నప్పుడు తన బాహుబలముతో, తన బలమైన హస్తముతో వారిని బయటికి తీసుకొచ్చారండి. శత్రువులను చితకగొట్టారు. తెగుళ్ళు శత్రువులను అక్కడ నలగగొట్టింది. మన పక్షమున మన దేవుడు యుద్ధం చేస్తారు. అలాగే తన యొక్క బాహుబలం నీతితో నిండి ఉన్నది. పరాక్రమ బాహుగల దేవుడు మన దేవుడు మనకు తోడుగా ఉన్నారు. ఇదిగో తన అరచేతిలో మన పేర్లు చెక్కుకొని ఉన్నారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, నా చేతిలో ఇదిగో నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను, తల్లి అయినా మరచునేమో కానీ నేను నిన్ను మరువను అని సెలవిస్తూ ఉన్నారు. ఇదినో దేవుడు మనకు తోడుగా ఉన్నారు. ఆయన హస్తం మనల్ని బలపరిచి మనం పడిన గుంటలో నుంచి లేవనెత్తుతూ ఉంది. ప్రార్థన చేసుకోవచ్చు. పరిశుద్ధుడా తండ్రి, అయ్యా మీ హస్తం ఎప్పుడు కూడా మాకు తోడుగుంచండి నాయన. తండ్రి, మీ చేతి నీడలో మమ్మల్ని దాయండి ప్రభా. సహాయం చేస్తారని నమ్ముచు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.